మాతృత్వం కోసం ఎంతో మంది మహిళలు ఆరాటపడుతుంటారు. పిల్లల కోసం భగవంతుణ్ణి ప్రార్థిస్తారు, వైద్యుని సంప్రదిస్తున్నారు. నూతన టెక్నాలజీతో గర్భం దాల్చేలా వైద్యులు చికిత్స చేస్తున్నారు. దీని చాటున అబార్షన్లు చేస్తూ ప్రజల నుండి డబ్బులు లాగుతున్నారు. నెలలో సుమారు వేల సంఖ్యలో అబార్షన్లు జరుపుతున్నాయి అన్నది ఓ వైద్యుడు చెప్పిన ఆఫ్ the record మాటలు. నిజామాబాద్ లో జరుగుతున్న ఖరీదైన వైద్యంపై local news off the record.
Nizamabad నగరం అత్యంత ఖరీదైన నగరంగా మారింది. ప్రజలకు సేవ చేయాలన్న లక్ష్యంతో మల్టీ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ పేర్లతో కొత్తగా వెలుస్తున్నాయి. కార్పొరేట్ వైద్య సహాయం అందుబాటులో ఉందని చెప్పి ఉత్తి మాటలతో ప్రచారం జరుపుతూ మార్కెట్లో నిలదొక్కున్న తర్వాత ప్రజల రక్తాన్ని నీళ్ళలా తాగేస్తున్నారు. ఇందుకు ఖలీల్వాడి అడ్డాగా మారింది. ప్రస్తుత యాంత్రిక జీవనంలో సంతానం కలుగక దేవుళ్లుగా భావించే వైద్యులను సంప్రదిస్తున్నారు. టెస్ట్ ట్యూబ్ బేబీ, సంతాన సాఫల్య కేంద్రాలు వెలిశాయి. కానీ చికిత్స జరుపుతున్న వైద్యులు అత్యంత ఖరీదు అయ్యింది. కొన్ని కేసులలో వైద్యుల చేతి దాటితే ఉచిత సలహాలు అందిస్తున్నారు. ఆసుపత్రికి రిఫర్ చేస్తూ కమిషన్లు దండుకుంటున్నారు. ఆసుపత్రికి అనుసంధానంగా మెడికల్ దుకాణాలు, ల్యాబ్లు, స్కానింగ్ సెంటర్లు వెలుస్తున్నాయి. సాధారణ మెడికల్ దుకాణాలతో పాటు జనరిక్ మెడికల్ షాప్లలో దోచుకుంటున్నారు. నెలవారీగా వేల సంఖ్యలో అబార్షన్లు జరుగుతున్నాయని ఆఫ్ the record. మూడు అంతస్తుల భవనంలో గర్భం కోసం వందల మంది వరుసలో నిలుస్తున్నారు. కానీ ఈ విషయాన్ని మాత్రం బయటకు రాకుండా జాగ్రత్త పడుతున్నారు. అబార్షన్ కు వైద్యులు ప్రోత్సహిస్తున్నారు. గర్భం దాల్చిన వారు కొందరు మహిళలు కావాలని అబార్షన్లు చేయించుకుంటున్నారు అని స్వయంగా వైద్యులు చెప్పిన మాటలు. ముత్యాల గర్భం వల్ల పుట్టే బిడ్డలు అంగవైకల్యంతో జన్మిస్తారని భయపెడుతూ ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. నగరానికి చెందిన మహిళ నగరంలో పేరు మోసిన వైద్యుని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత జరిగిన తతంగం ఆమె ప్రాణాల మీదకు తెచ్చింది. నిజామాబాద్ లో వెలసిన ఇక్కడ సరైన వైద్యం అందకపోవడంతో హైదరాబాద్ కు చికిత్స పొందాల్సిన అవసరం ఏర్పడింది. లింగ నిర్ధారణ కోసం స్కానింగ్ సెంటర్ నిర్వాహకులు సైతం పరీక్షలు జరిపి తెలియజేయడంతో వీటి సంఖ్య రోజు రోజుకు పెరుగుతున్నాయి. అసలు నిజామాబాద్ లో ఆసుపత్రులపై నిఘా కొరవడింది. ఆరోగ్య శాఖకు సుస్థి చేసింది. అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడం లాంటి ఘటనలు పునరావృతమవుతున్నాయి. వైద్య రంగంలో ప్రైవేట్ వైద్యులు లేని రోగాన్ని అంటగట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. కరోనా కాలం నుండి దవాఖానాలలో మొదలు అధికమయ్యాయి. ఆసుపత్రిలో చేరిన రోగి బంధువుల నగలు మాయమవుతున్నాయి. ఇలా చెబుతూ పోతే ఆఫ్ the రికార్డులో అనేక సంచలన నిజాలను వెలికి తీసేందుకు లోకల్ న్యూస్ కంకణం కట్టుకుంది. ప్యాకేజీల మాటున జరుగుతున్న దోపిడీ వైద్యంపై ఆఫ్ the రికార్డులో సంచలన నిజాలను మీ ముందుకు తెస్తున్నాం.